వందనాలండి. ఈరోజు April పద్దెనిమిది, సిలువలో యేసయ్య పలికిన ఏడవ మాట. లూకా ఇరవై మూడు నలభై ఆరులో అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను. యేసుప్రభువు సిలువలో విజయ కేక వేసి సమాప్తమైంది అని చెప్పడంతో ఆయన మాటలు చాలించలేదు. దేవుని ఏకైక కుమారుడు తన మహిమా స్థానం వదిలి తన ప్రశస్తమైన జీవితాన్ని మానవాళి పాపాలకు క్రయధనంగా సమర్పించుటకై శరీరధారిగా వచ్చాడు. తన తండ్రి చిత్తం నెరవేర్చిన తర్వాత కీర్తన ముప్పై ఒకటి ఐదులో చెప్పినట్లు తన ఆత్మను తన పరలోక తండ్రికి చేతికి అప్పగించాడు. యేసయ్య ప్రాణం తీసే శక్తి ఎవరికీ లేదు. తనంతట తానే ప్రాణం విడిచాడు. ఊపిరి వదిలేశాడు, తిరిగి లోపలికి తీసుకోలేదు. లూకా పదహారు ఇరవై రెండులో పేదవాడైన లాజర్ చనిపోయినప్పుడు దేవదూతలు అతని ఆత్మను తీసుకెళ్ళినట్టుగా చూడగలం. కొందరు వ్యాఖ్యానకర్తలు యేసయ్య చనిపోయినప్పుడు ఆయన ఆత్మను తండ్రి తీసుకెళ్లాడని అంటారు. యేసయ్య ప్రధాన యాజకునిగా పరలోకమునకెక్కి తన సొంత రక్తాన్ని మానవుల విమోచనార్థం తీసుకెళ్లాడు. హెబ్రీ పది పన్నెండులో చెప్పబడి ఉంది. అక్కడ ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. అయితే ఆనాటి యాజకులు నిరంతరం బలులు అర్పిస్తూనే ఉండేవారు కాబట్టి వారి పని ఇంకా పూర్తి కాలేదు. వాళ్ళు ఎప్పుడు కూర్చోలేరు. కానీ ప్రభువు తన పని సమాప్తి చేశాడు కాబట్టి కూర్చున్నాడు. క్రీస్తు తన ఆత్మను తన తండ్రి చేతికి అప్పగించుటకు ఇష్టపడ్డాడు. మానవుల చేతులేవి భద్రత ఇవ్వలేవు, నమ్మదగినవి కావు. యూదా చేతులు మోసం చేశాయి. పేతురు చేతులు ఆయన ఎవరో తెలియవు అన్నాయి. ఆలయ సేన ఆయనను బంధించి లాక్కెళ్లారు. అబద్ధ సాక్షులు ఆయనకు వ్యతిరేకంగా చేతులెత్తిన ప్రజల చేతులు సిలువ వేయుట గురించి పిలాతు చేతులు కడుక్కునేట్లు చేశాయి. రోమా సైనికుల చేతులు ఆయనను కొరడాలతో కొట్టి సిలువకు మేకులతో కుచ్చాయి. సిలువ యొద్ద సైనికుల చేతులు ఆయన అంగీ కొరకు చీట్లు వేశాయి. యేసుప్రభు చేతులు ఈ క్రూరుల చేతులకు చెందినవి కావు కాబట్టి తన తండ్రి చేతికి అప్పగించాడు. నిత్యుడగు తండ్రికే చెందినవి. ఈ సంఘటనలో కొన్ని ముఖ్యాంశాలు మనం చూద్దాం. మొదటిది, యేసయ్య నిశ్చింతగా చనిపోయాడు. దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటే మనం కూడా నిశ్చింతగా మరణాన్ని ఎదుర్కోవచ్చు. రెండవది, ఆయన ధైర్యంగా మరణించాడు. యేసుప్రభు మరణం అంటే భయము అక్కర్లేదు, కానీ ధైర్యంగా పరలోకానికి వెళ్తున్నామని మనకు ప్రదర్శించాడు. మూడవది, యేసయ్య ఒక కారణంతో మరణించాడు. ఒక ఉద్దేశం ఉంది. ఆయన జనన మరణాలకు ఒక ఉద్దేశం ఉంది. మానవాళి రక్షణ అది.
ఒక ఉద్దేశము, గమ్యం లేని జీవితాలు అర్థం లేనివిగా ఉంటాయి. నాలుగవది, యేసయ్య మన పాపముల కొరకు క్రయధనం చెల్లించాడు. ఆయన మరణం ద్వారా విశ్వాసులకు పునరుద్ధానము, జీవము వస్తుంది. మన జీవితాలు దేవుని రాజ్య స్థాపనకు ఉపయోగిస్తే మన మరణము అర్ధరహితంగా ఉంటుంది. ప్రభు మరణం ద్వారా తను తాను సమర్పించుకున్నాడు. మనలను మనము దేవునికి అప్పగించుకుంటే అదే మన జీవిత పరమార్థమని ప్రభువు తెలిపాడు. ప్రార్థన చేసుకుందాం. దయమైడ యేసు నాయన, ఈ చివరి మాట ద్వారా మాకు గొప్ప పాఠం నేర్ నేర్పించారు నాయన. మా ఆత్మను మీకు అప్పగించాలి అనే విషయము మనసులో స్థిరపడేటట్టు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అల్టిమేట్గా మేము మీ చేతులకే అప్పగించబడాలి. మమ్మల్ని మేము సమర్పించుకునే దానికి సహాయం చేయమని, నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.